చైనా దూకుడికి కారణాలు మనం తెలుసుకుందాం. చైనాకు లడాక్ ఎందుకంత ముఖ్యం మనం చైనాకు లడాక్ ఎందుకంత ముఖ్యం అన్న ప్రశ్నకు సమాధానం వెతకగలి వెతకగలిగితే సమ సరిహద్దు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, సమాధానాలు కూడా దొరుకుతాయి. చైనాకు ఆక్ర చైనా ఆక్రమించిన టిబెట్ అటానమస్ రీజియన్ను కిన్సియాంగ్ అటానమస్ రీజియన్తో, అంటే చైనా ఆక్రమించిన టిబెట్ అనే అటానమస్ రీజియన్ను కిన్సియాంగ్ అటానమస్ రీజియన్ రీజియన్తో అనుసంధాని అనుసంధానించే ప్రాంతంలో లడాఖ్లోని అక్సాయ్ చిన్ ఉంది. అంటే టిబెట్కైనా ఏ సమయంలో తన బలగాలను పంపించడానికి అక్సాయ్ చిన్ అన్నది చైనాకి ఎంతో అవసరం. చైనా తన పశ్చిమ, ఉత్తర, నైరుతి దిక్కుల్లో ఉన్న సరిహద్దులకు సైన్యాన్ని తరలించడానికి ఉన్న మార్గాలు ఇవి మాత్రమే. చైనా ఉత్పత్తి చేసే నూట యాభై ఆరు రకాల ఖనిజాల్లో దాదాపు నూట ముప్పై ఎనిమిది రకాల ఖనిజాలు ఈ ప్రాంతంలో దొరుకుతాయి. ఈ పరిస్థితుల్లో భారత్తో ఉన్న సరిహద్దుపై చైనా దృష్టి పెడుతుంది. అతి నిర్ణయాత్మకమైన ధోరణిని అవలంబించే బలమైన ప్రభుత్వం మాత్రమే చైనాను దూకుడుగా ఎదుర్కోగలదు. ఎందుకంటే చైనా ప్రస్తుతం ఎంతో ముందు చూపుతో ప్రయాణిస్తుంది. ప్రధానమంత్రి, హోంమంత్రి, జాతీయ భద్రతా సలహాదారులు పాల్గొన్న సమావేశము ఒక నివేదిక వచ్చిందనమాట. ఈ ప్రాంతంలో కారకోరం పాస్ నుండి చుమూర్ గ్రామం వరకు ప్రస్తుతం ఉన్న అరవై ఐదు పెట్రోలింగ్ పాయింట్లలో ఇరవై ఐదు పాయింట్స్, అంటే పాయింట్ నెంబర్ ఫైవ్ నుండి పదిహేడు వరకు, ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు, ముప్పై ఏడు, యాభై ఒకటి, యాభై రెండు, అరవై రెండు అనే పాయింట్స్ ఇండియాను కోల్పో ఇండియా కోల్పోయిందని కొంతమంది చెప్తున్నారు. చైనా పాటించే సలామీ స్లైస్ వ్యూహంలో భాగంగా, అంటే చిన్న దా దాడులతో పెద్ద ఫలితాలను రాబట్టడం, దీన్ని సలామీ స్లైస్ అంటారన్నమాట.
ఇవి చిక్కుకున్నాయని మన ప్రతిపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అయినా అయినప్పటికీ ఈ ప్రాంతంపై చైనా ఉన్న చైనాకున్న ఆర్థిక, రాజకీయ, వ్యూహ వ్యూహాత్మక భద్ర భద్రతా ప్రయోజనాల దృష్ట్యా ఇది మనం ఊహించి ఊహించింది. అయినా చైనా ఎక్కడ ఆక్రమించుకుంటుంది మన భారతదేశాన్ని? భారతదేశంలో మానవ దేశాబ్ది సైన్యం పది కోట్ల మంది ఏర్పాటు చేస్తే చైనా ఎంత తల తలతెక్కేసలేసినా మనం దాన్ని దాన్ని తోకజాడించే విషయాల్ని మనం ఆపగలం. ఒక విషయం గుర్తుంచుకోండి, చైనా మనకన్నా ఎదగలేదు. ఎందుకంటే భవిష్యత్తు మన భారతదేశాంతే. ఇండియా చైనా మధ్య రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఏప్రిల్ నుండి ఇప్పటి వరకు పదిహేడు రౌండ్ల చర్చలు జరిగాయి. వాటి ఫలితాలు ఏ ఏమాత్రం అనుకూలంగా రాలేదు. రెండు దేశాల సైన్యాలు బాహుబాహుకి దిగుతున్న సంఘటనలు, నిర్మిస్తున్న మౌలిక సదుపాయాలు, రహదారులు, మిలిటరీ స్టేషన్స్, జనవాసాలు ఎన్ని రౌండ్లు చర్చలు జరిగినప్పటికీ రెండు వేల ఇరవై సంవత్సరం పూర్వ నాటి పరిస్థితులనే గుర్తు చేస్తున్నాయి, కష్టమేమన్న భావన కలిగిస్తున్నాయి. దీనికి తోడు జనవరి ఇరవై తేదీన చైనా అధ్యక్షుడు జిన్పింగ్ లడాక్ ప్రాంతంలోని చైనా సైనికులతో వీడియో కాన్ఫరెన్స్ దరి ద్వారా జరిపిన సమావేశంలో ఎల్లవేళలా యుద్ధానికి సిద్ధంగా ఉండని పిలుపుని కూడా ఇచ్చారు. గతంలో మూడు దశాబ్దాల్లో చైనా విదేశీ విధానంలో దాని రూపకల్పనలో సైన్యం పాత్ర పోషించే పాత్ర చాలా మార్పులు వచ్చాయి. తొంభై దశకంలో ప్రపంచ దృష్టిని ఆకర్షించకుండా అప్య అతి గోప్యతను పాటించడం, ఇతర దేశాల్లో ఎలాంటి జోక్యం చేసుకోవడం ముఖ్యమైన విధానంగా ఉంటే, కొత్త సహస్రాబ్దిలో చైనా సాధించిన ఆర్థిక విజయాలు ఈ విధానం ఈ విధానంలో సమూలంగా మార్పులు దోహదం పడ్డాయి. ఇందులో భాగంగానే తన ఆర్థిక ప్రయోజనాలు కాపాడుకోవడానికి సైన్యం కీలక పాత్ర కీలక పాత్ర పోషించవలసిన అవసరం ఉందని గుర్తించింది చైనా. దూకుడైన విధానాలు, బలమైన టెక్నాలజీ, బలమైన ఆర్థిక విధానాలు, టెక్నాలజీ సపోర్ట్తో కూడిన రక్షణ వ్యవస్థను చైనా నిర్మించుకుంది. జిన్పింగ్ కాలంలో విదేశీ విధానాల రూపకల్పనలో సైన్యం పాత్ర మరింగా మరింత పెరగడం గమనించాలి మనందరం.
జిన్పింగ్ అధికారంలోకి వచ్చాక రెండు వేల పదమూడులో చేపట్టిన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేషన్లో భాగంగా చైనా వాణిజ్యం పెంచే ఎగుమతులు దిగుమతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిరంతరాయంగా కొనసాగడానికి రక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. రెండు వేల పదహారు నుండి తన పశ్చిమ సరిహద్దుల్లో ముఖ్యంగా సెంట్రల్ ఆసియా, ఆఫ్ఘనిస్తాన్లో పెరుగుతున్న తీవ్రవాద ప్రభావం తన ఉగేర్, కిన్సియాంగ్ ప్రాంతాల్లో పడకుండా ఉండడానికి ఈ ప్రాంతాల్లో మిలిటరీ ఉనికిని పెంచడమే కాకుండా తన వెస్ట్రన్ కమాండ్ మొత్తంగా పునరుద్ధరించింది చైనా. ఇటు ఈ చర్యలు కిన్సియాంగ్ ప్రావిన్స్తో పాటు టిబెన్ టిబెట్ ప్రావిన్స్లో సైన్యం కదలికలను పెరిగి ఎన్నడూ లేని విధంగా ఈ ప్రాంతంలో సరిహద్దుపై దృష్టి పెట్టేందుకు దోహదపడ్డాయి చైనాకు. గత రెండు దశాబ్దాల్లో చైనా విధానాల్లో వచ్చిన మౌలి మరో ముఖ్యమైన మార్పు తాను నిర్దేశించుకున్న మాట మూల ప్రయోజనాలు తన నిర్దేశించుకున్న మూల ప్రయోజనాలు తొంభై దశకం వరకు ఆర్థిక అభివృద్ధి, దేశ సమగ్రత ముఖ్య లక్షణాలైతే అది కొత్త మిలియంలో విదేశాల్లో ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆయా దేశాల్లో ఉన్న సహజ వనరులను ఉపయోగించుకునేందుకు, అందుకు అవసరమైతే మిలిటరీ తదితర శక్తులను ప్రదర్శన చేయడానికి అనువుగా తను తాను రూపాంతరం చెందింది. ఢిల్లీలో జరిగిన సమీక్షా సమావేశంలో చైనాలో చైనాకు లడాక్ ప్రాంతంలో ఆర్థిక వ్యూహాత్మక ప్రయోజనాలు ఉన్నట్లు పేర్కొన్నప్పటికీ అది ఏమిటన్నది వెల్లడించలేదు చైనా. ఈ ప్రాంత భౌలిక భౌగోళిక స్వరూపాన్ని పరిశీలిస్తే ఇది ఎంత ఎంత కీలకమైన ప్రాంతమో చైనా మనకు తెలుస్తుంది. చైనాకు ఈ ప్రాంతంలో మూడు రకాల ప్రయోజనాలు. అందులో ఒకటి.